Hi guys, good evening, welcome back to my channel Haramma vlogs. అందరు ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. 10 డేస్ ఇంట్లో లేను కదా, ఇల్లంతా క్లీన్ చేసుకొని అంతా పనంతా చక్కబెట్టుకునేసరికల్లా నాకు ఈ టైం అయిపోయింది. సో ఈరోజు ఒక చిన్న ఈవినింగ్ వ్లాగ్ చేద్దామని అనుకుంటున్నాను. మీకు తెలిసిందే కదా, హరని అప్పట్లో డ్యాన్స్ క్లాస్లో జాయిన్ చేశాము. సో మళ్ళీ కొన్ని రోజులు మాత్రమే వెళ్ళింది, కొంచెం గ్యాప్ వచ్చింది. మేము మళ్ళీ హైదరాబాద్ వెళ్ళి వచ్చేసరికల్లా. సో ఆ గ్యాప్లో మళ్ళీ తన అలవాటు అనేది పోయిందనమాట. సో కొన్ని రోజులు బతిమాలాను వెళ్దాం వెళ్దామని, బట్ అది మాత్రం కాంప్రమైజ్ అవ్వలేదు. తన కోసం అప్పుడు యూనిఫామ్ తీసుకున్నాము, బట్ ఆల్టరేషన్ కోసమని ఇచ్చానన్నమాట. బట్ వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువ రెస్పాన్స్ ఏం లేదు. సో ఒక్కసారి వెళ్ళి మాట్లాడదామని చెప్పేసి వెళ్తున్నాను. అండ్ ఇంకా హర చూడండి, పాపం ఇక్కడ వాటర్ అక్కడ వాటర్ పడక కోల్డ్ అయిపోయింది కదా హర.
కదా.
ఎట్లుంది, బాగుందా?
బాగుందా?
ఇప్పుడు హెల్త్ బాగుందా?
బాగుందా?
హెల్త్ బాగుందా?
హెల్త్ బాగుందా?
బాగుంది.
బాగుంది.
<laughs> చెప్పింది రిపీట్ చేయడం నేర్చుకుంటుంది, అర్థం అవుతుంది. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం తెలుగు కూడా మాట్లాడుతుంది కదా.
కదా.
ఇప్పుడిప్పుడే తెలుగు కూడా మాట్లాడడం నేర్చుకుంది అనమాట. సో వెళ్దాము, అక్కడికి వెళ్ళి అసలు ఏంటి సంగతి తెలుసుకుందాం అనమాట. ఇఫ్ తన ఇంట్రెస్ట్ ఉంటే మళ్ళీ కంటిన్యూ చేద్దాం, ఓకేనా? వెళ్తావా?
వెతకొకే.
వెళ్ళటానికి ఓకే. అబ్బో సరే చూద్దామా?
చూద్దాం.
సరే, let's go. First time మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ యా, ఈరోజు మా ఈవినింగ్ బ్లాగ్ ఎట్లుంటుందో చూడండి. నచ్చితే ఒక చిన్న లైక్ మాత్రం వేసేయండి. It will be so helpful for me. And yeah, let's go.
Let's go.
<laughs> చలో
చలో.
అబ్బో చలో.
చలో.
డ్రెస్ తీసుకో, T shirt, T shirt,
T shirt,
kerchief అది,
Catchy.
T shirt. చలో will go.
We go.
Hello, dance class వెళ్దామా?
Johnny.
Please.
No, don't Johnny.
Dance క్లాస్కి వెళ్దామా అంటే నో, వద్దంట. యాక్చువల్లీ హరవల్ల డ్యాన్స్ క్లాస్కి ఇలా వెళ్ళాలి, బట్ ఇదంతా తిరిగి వెళ్ళే అంత టైం వద్దని, ఎందుకు టైం వేస్ట్ అని ఇట్లా షార్ట్ కట్లో వెళ్తున్నాము. ఆల్రెడీ నేను మీకు చెప్పాను కదా, మాకంటూ మా కాలనీలో ఒక హాల్ లాగా ఉంటుంది అని. ఇక్కడే వాళ్ళ డ్యాన్స్ క్లాస్ అనేది జరుగుతూ ఉంటుంది. అంటే బయట నుంచి వచ్చి ఇక్కడ టీచ్ చేస్తారనమాట. చాలామంది పిల్లలు ఉన్నారని ఇక్కడికే డైరెక్ట్గా వచ్చి టీచ్ చేస్తున్నారు. సో ఆల్రెడీ చూసారు కదా మీరు హరా వీడియోలో.
అది రమ్మంటే రావటం లేదు. అక్కడ డాన్స్ క్లాస్లో మళ్ళీ జాయిన్ చేస్తాను అని చెప్పేసి వద్దు మమ్మీ వద్దు మమ్మీ అని చెప్పేసి అంటుంది. Hara, no dance class, come. Only T shirt ఇచ్చొద్దాం దా, కమ్. నీకు ఇష్టం లేకపోతే వద్దు మా, వచ్చేసేయి. అయ్యయ్యో dog, come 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 come, run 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 run. వద్దు తల్లి, నీకు ఇష్టం లేకపోతే వద్దులే, నీకు నచ్చినప్పుడే వెళ్ళు. Okay okay, come this side this side this side. Hi Lishi, how are you? I am fine. Where is Didi? Didi Lishi, Rachu Rachu कहाँ है? అక్క. అచ్చా, okay okay, come play with Hara. Hara go go जो. <laughs> You play with her, I'll be back in 2 minutes, okay? Okay, bye. Sit, play Hara. హరని లోపలికి రమ్మంటేనే భయం వేస్తుంది, సో దాది భయపడుతుంది. నేను వెళ్ళి మాట్లాడొస్తాను.
నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా, మా కాలనీలో ఇది చాలా పెద్ద హాల్. ఇక్కడ ఎలాంటి ఈవెంట్స్ అన్నా చిన్న చిన్న ఫంక్షన్స్ సో ఇక్కడే జరుపుకుంటామన్నమాట. చాలా పెద్ద స్పేస్ ఉంటుంది ఈ హాల్లో. అండ్ ఈవినింగ్ టైంలో పిల్లలు పెద్దలు అని తేడా లేకుండా ఇక్కడికి వచ్చి స్పోర్ట్స్ ఆడుతూ ఉంటారు. సో ఇక్కడే డ్యాన్స్ అనేది టీచ్ చేస్తున్నారు పిల్లలకి.
లోపలైతే
అయితే అందరికీ ఎలో ఉండదు, షిఫ్ట్ వైజ్ పిల్లలకి క్లాసెస్ అనేది ఉన్నాయి. అండ్ ఇంకా స్పోర్ట్స్ ఆడుకునే వాళ్ళకి మాత్రం అలౌడ్ అనమాట. ఇంకా హర డ్రెస్ గురించి అయితే మాట్లాడనీకి వెళ్ళాను.
ఆ రోజు
మాకు డ్రెస్ ఇచ్చిన పర్సన్ అయితే లేరు, డ్యాన్స్ టీచ్ చేస్తున్నారు. అసిస్టెంట్ ఉంటే సో మేడం సార్ అయితే కాల్ ఆన్సర్ చేస్తలేదు, సో రేపు ఒకసారి వచ్చి కలవండి అని నెంబర్ తీసుకొని ఇంకా పంపించారు.
మేము 8 నుంచి వెళ్ళి 8 నుంచి వస్తున్నాము. చూడండి వెనక బ్యాక్గ్రౌండ్ చూడండి, ఆ ఇల్లులు చాలా బాగుంటాయి. యాక్చువల్లీ యూనిఫామ్ కోసం వెళ్ళాను కదా, అది చాలా చిన్నగా అయిపోయింది దానికి. సో రీఫండ్ ఇస్తామన్నారు. డాన్స్ క్లాస్కి వెళ్ళు అని చెప్తేనేమో ఇది వింటలేదు. సో రిటర్న్ చేసేయమని చెప్పారు. అండ్ ప్రాపర్ పర్సన్ అక్కడ, పర్టిక్యులర్ పర్సన్ అక్కడ లేరు. సో అతనంటూ రేపు వస్తారంట, కాల్ చేసి ఇన్ఫార్మ్ చేస్తాం మ్యామ్, రిటర్న్ తీసుకుంటామంటే ఇక తీసుకొని మళ్ళీ ఇంకా పార్క్ తీసుకెళ్తున్నాను హరని ఆడిపించడానికి. వీళ్ళు చూడండి సో ఇప్పుడే వాళ్ళు కలిసారనమాట. చెప్తున్నారు హరకి అడ్మిషన్ స్టార్ట్ అయింది కదా, ఫామ్ తీసుకున్నారా అని. ఫామ్ అయితే తీసేసుకున్నాము, కానీ ఇంకా అడ్మిషన్ అనేది స్టార్ట్ అవ్వలేదు. సో యాక్చువల్లీ మేము బయట వేద్దామని ప్లాన్ ఉండే, కానీ బయట వెయ్యాలంటే భయమేస్తుంది. ఎందుకంటే తనకి లాంగ్వేజ్ ఒక ప్రాబ్లం ఉంది కదా. సో ఒక 1 ఇయర్ ఇక్కడ వేసి దాని తర్వాత దాన్ని చూసి ఫర్దర్గా డిసైడ్ అవుదామని వేయట్లేదన్నమాట. సో హరా ఇంకా త్వరలో స్కూల్కి కూడా వెళ్ళిపోబోతుంది. అది ఇక్కడ నన్ను వదిలేసి ఆ ఎల్లో కలర్ స్లైడ్ దగ్గరికి వెళ్తుంది. దీనికి అసలు నేను అవసరమే లేదు ఇప్పుడు. ఆల్రెడీ వెళ్ళి ఆడుకొని దాని షూస్ ఎక్కడో పడేసి మళ్ళీ వచ్చేసింది. హరా బీ కేర్ఫుల్. భయం లేకుండా తయారవుతుంది హరా. గో గో బేటా గో. చలో చలో మూవ్ ఫార్వర్డ్. హరా స్లో హరా స్లో హరా <laughs> స్లో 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 స్లో. దీని షూస్ ఇక్కడ పడేసింది. వీళ్ళు ఒక్క దగ్గర ఉండరు కదా, ఒకరినొకరు కొట్టుకుంటూ ఆడుకుంటూ ఉంటారు. పాపం హర ఇక్కడ స్వింగ్ చేద్దామని వచ్చింది. అది వెళ్ళే ముందే వీళ్ళంతా వచ్చి ఆక్యుపై చేసేసారు. ఇంకా ఇక్కడికి అది నీకు అందుతుందా హరా? నీ హైట్కి తగ్గ పనులు చేయవే. అందదు. అక్కడ స్వింగ్ పద, ఆ స్వింగ్కి వెళ్దాం పద. Then కత్త no this this wait wait, I'll help you. అచ్చా స్వింగ్, అచ్చా స్వింగ్. అంతా తిరిగి అక్కడ ఆడుతుంది ఇక్కడ ఆడుతుంది, అంతా తిరిగి మళ్ళీ ఈ స్లైడ్ దగ్గరికే వస్తుంది అది. దానికి ఎందుకో ఇదొక ఫేవరెట్ స్లైడ్. ఈ పార్క్లో దాదాపు ఒక 4 స్లైడ్స్ ఉంటాయి, బట్ అన్నీ ఆడుతుంది, మళ్ళీ దీనికే వస్తుంది. Come slide.
ఎవరైనా సీదా స్లైడ్ చేస్తారు, వీళ్ళు చూడండి ఒక రౌండ్ సీదా, ఇంకో రౌండ్ ఉల్టా. హరా కమ్ స్లైడ్ అబ్బే ఉదయ్ జగదీష్ ఆయో come Hara Jagadish come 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 come. అయ్యయ్యో, ఆడటం ఇది, షూస్ వేయటం నేను. బాగుందమ్మా. వెళ్దాం పద. చీ హరా వెళ్దాం పద. పద ఉదయ్ బాయ్. ఇప్పటి వరకు రమ్మంటే రాలేదు. వాళ్ళ నాన్నగారు బైక్ చూడగానే ఇంకా పద వెళ్దాం అని చెప్పేసి షూస్ వేసుకుంది. చలో పద వెళ్దాం.
Daddy said.
Jagadish ఆయత.
ఇంకా దారిలోనే స్టోర్కి వెళ్ళి పాలు తీసుకొని అయితే ఇంటికి వెళ్ళాము.
పెద్ద హెల్ప్ చేసే పర్సనాలిటీ. అబ్బో హరా ఫేస్ ఏమిటి అబ్బో అయిపోయి. అమ్మా
చూసారు కదా హర నాకు ఎలా హెల్ప్ చేస్తుందో, అది చెయ్యదు నన్ను చెయ్యనీయదు. అండ్ ఇంకా ఈవినింగ్ అయిపోయింది. సో టీ పెట్టుకుందామని స్టోర్ నుంచే మేము పాలు తీసుకొని వచ్చేసాము. 1.5 కప్ మిల్క్ అయితే హాఫ్ కప్ వాటర్ తీసుకున్నాను. ఒక spoon tea powder and 2 spoon వచ్చేసి షుగర్ అనమాట.
కొంతమంది ఉంటారు కదా, అసలు టీ లేకపోతే వాళ్ళకు రోజు అనేది స్టార్ట్ అవ్వదు. ఒకవేళ బై మిస్టేక్ మార్నింగ్ అని టీ మిస్ అయితే వాళ్ళకు ఉంటుంది ఏదో మిస్ అయిందబ్బా అని చెప్పేసి ఆ రోజంతా అదోలా ఉంటుంది అని చెప్పేసి నేను కొన్ని విన్నాను. ఇది నిజమేనా? నిజమైతే ఒక్కసారి అలాంటి టీ లవర్స్ ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి, తెలుసుకుందాం ఎంతవరకు ఇది నిజమో కాదో. బట్ నాకు మాత్రం కంపల్సరీ టీ ఉండాలి. కంపల్సరీ అంటే అడిక్ట్ ఏం కాదు, ఉండాలి అంతే. ఒకవేళ ఇట్లా అయితే నేను కాదనమాట. If in case morning miss అయిందనుకో ఆ రోజంతా నాకు అదోలా ఉండడం అలాంటిది ఏం ఉండదు. యా, తాగడం అనేది ఇష్టం, బట్ అంత అడిక్ట్ అయితే కాదు. గరం గరం చాయ్ రెడీ.
హలో గాయ్స్, మైసూర్ వచ్చి ఇప్పటికి 2 డేస్ అవుతుంది. పర్ డేగా 2 ట్రిప్స్ వాషింగ్ మిషన్ ఆన్ చేస్తూనే ఉన్నాను. అన్ని బట్టలు అయితే అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఈ రోజుకి ఇవి మిగిలాయి. అండ్ ఇవైతే ఫోల్డ్ చేసేస్తాను. And that's all for today evening vlog. Video నచ్చిందా? నచ్చితే please do like, share and subscribe my channel. Bye, మళ్ళీ కలుద్దాం.